కదా.
అవు, నువ్వు చికెన్ తెస్తే నేను గోలిచ్చుకొని ఉడికేసుకొని తడకేసుకొని పంటానా కదా.
గిసొంటి అంకర్ మాటలు మాట్లాడితే నీ పంత మండ చంపబుద్ధి అవుతుంది.
ఎవరి అంకర్ మాటలు? నీ జాడే అంకర్ జాడ, నీ చట్టమే అంకర్ చట్టం.
ఏ నువ్వు మా వాళ్ళ జోలికి వస్తే మరి మర్యాద దక్కదు బిడ్డ.
కుక్క ఎక్కువ తక్కువ రకు కుక్క వరేసినట్టు ఇంత బువ్వ వరత సప్పుడు ఒక దీని ఏమనుకుంటావు?
మొగోని పట్టుకుని కుక్క గిక్క అంటే పురుగులు పడతాయి నీకు.
మూడు వందలు అడిగితేనే తెగ ఉన్నాయన్ని లచ్చ లచ్చలు అడిగినట్టు చేస్తాండు. ఏంతో బాగా తిడతానా తిడతానా అని పేరు బాధ చేస్తాను. తిట్టకపోతే నేను అడిగిన ఏ పాటి ఏ పాటి అడిగినా మూడు వందలు అడిగినా గంతే కదా. బాగా చేసుకుంటా ఇయ్యా గయ్యా అనుకుంటా మాట్లాడతాండు. ఏంతో మంచిగా చెప్తే నువ్వెందుకు వింటావు తాత? నీకు తగ్గట్టు చెప్తేనే నువ్వు వింటావు.
భాగ్యం ఏంది ఇది? కొంపనా ఇంటికెళ్ళి దాచే గంపనా? ఇల్లంతా తిరుగుతాను ఏంటికలు ఇవి? ఏంది ఇది? పొద్దుగాల షాయిలా వచ్చే అప్పుడు వినయగాని పైసలు ఇద్దాను పోతే జేబులో వచ్చింది. వాడు చూసి ఇంకేమో అనుకుంటాను, ఇప్పుడు డైరెక్ట్ అన్నంలోకే వచ్చింది. ఏంది ఇది? ఏం చేద్దాం అనుకుంటా నేను నన్ను?
నన్నేం చేయమంటావు నువ్వు? గందుకే కదా నేను మూడు వందలు అడిగినా నూనె కొనుక్కుంటా అని, నువ్వేమో కయ్య కయ్య కుక్క లెక్క అదరబడుతుంది.
ఇంకెన్ని పెడతా దానికి? అది నెత్తా మూలకున్న చెత్త. ఇప్పటిదాకా బొచ్చడి పెట్టినావు, నూనెలు పెట్టినావు, షాంపులు పెట్టినావు, అయినా పాలవంతు లాభం లేదా? ఎందుకే ఇంకా దానికి పెట్టుడు పైసలు దండగా?
పెట్టద్దా మరి? ఎట్లిగా పూలు తెంపందే దండ అవుతుందా, పువ్వు తినందా కండ అవుతుందా? కొన్ని కావాలంటే కొన్ని పోవాలి గంతేగా.
అట్లయితే పోడేది ఎంటకలు పోతే కాదా అని గిన్ని పైసలు పోడేందుకే దండగా?
అంటే
అంటే లేదు గింటే లేదు, సపరేట్గా కటింగ్ షాప్ తీసుకుపోయి కటింగ్ చెప్పిస్తా. అప్పుడు నాకు ఈ తలకాయ నొప్పి ఉండదు, ఇల్లొల్లు ఉండదు.
కటింగ్ చేపిస్తావా? షీ, నా కటింగ్ చేపిస్తే ఎట్లా పడవుతుంది?
ఎట్లుంటది? ఇట్లనే ఉంటది. నేను చేయించుకుంటేలేనా? ట్రిమ్మర్ పెట్టి ఒకసారి బర్ర అన్నాను అనుకో, ఎంటకలను ఒకసారి సర్రన్న రాలుతుంది. ఏ తలనొప్పి ఉండదు, ఏ టెన్షన్ ఉండదు, మస్తు ఉంటావు.
నాది ఆడి ముఖం, నీది బోడి ముఖం. నేను కటింగ్ చేయించుకుంటే ఎట్లా పాడవుతుంది? నువ్వు బాగా బలిచెడతానవని.
నువ్వు అడిగిన తీపి అయితే నేను చెప్పింది ఏదైతా నానే. గీ తీరా ఖర్చు పెట్టు నా వల్ల కాదు. సపరేట్ తీసుకుపోయి కటింగ్ చెప్పిస్తా, తలకాయ నొప్పి ఉండదు. పా నడు, పా నడు.
నీ అన్ని బల్పు ముచ్చట్ల ఏంది నీకు? అరే
నాది బల్పో ఏందో ఇవాళ అయిపోవాలి, ఇలా పని కాదు.
అరే బాగా బలిచెడతావు.
ఏ నువ్వు నడు, నువ్వు నడు, నీకు ఇలా కటింగ్ చేయించుడే నడు, నడు.
విడిచిపెట్టరా, ఓ
ఇవాళ చేయించు.
ముద్దు మొక్కలు చెప్పు.
అరే అరే నడు.
అరే.